వేసవి కాలంలో కేవలం బయట వాతావరణమే కాదు, ఇక ఎన్నికల ప్రచారం కూడా వేడిగానే నడుస్తుంది. ఎన్నికలు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో చాలా రసవత్తరంగా మారుతున్నాయి. ఏ పార్టీ గెలుస్తుంది, ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయి అన్న ఉత్కంఠ ప్రతి ఒక్కరిలోనూ ఉంది. ఇక ఇదే తరుణంలో రూలింగ్ పార్టీ అయిన టీడీపీ తరఫున హిందూపూర్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు నందమూరి బాలకృష్ణ. సినీ నటుడు హిందూపూర్ ఎమ్మెల్యే బాలయ్య తరచూ ఏదో ఒక వివాదంలో చిక్కుకుంటున్నారు. ఎన్నికల ప్రచారంలో టీడీపీ కార్యకర్తలు అభిమానులతో దురుసుగా ప్రవర్తిస్తూ వార్తల్లో నిలుస్తున్నారు. ఇక హిందూపురంలో అయితే ఏకంగా వీడియో జర్నలిస్టుపై దాడి చేయడం కలకలం రేపింది. ఇలా వరుస వివాదాలు వెంటాడడంపై బాలయ్య సతీమణి వసుంధర స్పందించారు. ఒక న్యూస్ ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఈ వివాదంపై తన అభిప్రాయాన్ని చెప్పారు. బాలయ్య అభిమానులతో చాలా చనువుగా ఉంటారని అంటున్నారు వసుంధర. ఫ్యాన్స్ను మనవాళ్లే అనుకునే మనస్తత్వం ఆయనది. బాలయ్య ఒక దెబ్బ కొట్టినా ఏమీ అనుకోరు తమ అభిమానులు అంటూ పేర్కొన్నారు. అభిమానులకు బాలయ్య అంటే ఇష్టమని, అందుకే వారు సంతోషంగా ఉంటారని అన్నారు. కొందరు గిట్టని వాళ్ళు బాలయ్య వీడియోలతో తప్పుడు ప్రచారం చేస్తున్నారని చెప్పుకొచ్చారు. ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత హిందూపురం అభివృద్ధికి ఎంతో కృషి చేశానని అంటున్నారు వసుంధర. పేదలకు అండగా ఉండే మనస్తత్వం బాలయ్యది. వారు కష్టాల్లో ఉంటే చూడలేరు అని కూడా అంటున్నారు వసుంధర. బసవతారకం ఆసుపత్రి చైర్మన్గా బాలయ్య పేద, మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి ఇలాగా ఎన్నో రకాల ప్రజలకు ఎటువంటి కష్టం వచ్చినా కూడా వైద్యం అందిస్తూ వచ్చారని చెప్పారు. సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి నిధులు వచ్చినా రాకపోయినా అందరికీ చికిత్స అందేలాగా చొరవ తీసుకుంటారని వసుంధర చెప్పారు. దీనిపై బాలకృష్ణ అభిమానులు ఎలా స్పందిస్తారు అనే విషయాన్ని వేచి చూడాల్సిందే.